రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తన ఆస్ట్రేలియా పర్యటన చివరి రోజున ఏపీని 2047 నాటికి 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా, గ్లోబల్ ఎకనామిక్ పవర్ హౌస్గా మార్చడమే లక్ష్యమని ప్రకటించారు. Australia Trade and Investment Commission ఆధ్వర్యాన మెల్బర్న్లో జరిగిన రెండు రౌండ్ టేబుల్ సమావేశాల్లో మంత్రి పాల్గొన్నారు. పెట్టుబడులు: విజనరీ సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో గత 16 నెలల్లో ఏపీ 117 బిలియన్ డాలర్ల పెట్టుబడులు సాధించిందని మంత్రి లోకేష్ తెలిపారు. ఏపీలో 20 బిలియన్ డాలర్లుగా ఉన్న ఎగుమతులను 2047 నాటికి 450 బిలియన్ డాలర్లకు చేర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. విశాఖలో గూగుల్ సంస్థ 15 బిలియన్ డాలర్ల భారీ పెట్టుబడితో ఏఐ హబ్ను నిర్మించబోతుందని, అలాగే ఆర్సెలర్ మిట్టల్ సంస్థ 1.35 లక్షల కోట్ల రూపాయలతో దేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంటును ఏర్పాటు చేయబోతుందని తెలిపారు. ఏపీ రాజధాని అమరావతిలో జనవరి నుంచి దక్షిణాసియాలోనే తొలి 156 క్యూబిట్ కంప్యూటర్ సేవలు ప్రారంభించబోతున్నామని, ఇది భారత సాంకేతిక రంగంలో గేమ్ చేంజర్ కాబోతుందని లోకేష్ వివరించారు. Australia Trade and Investment Commission ఆధ్వర్యాన జరిగిన అంతర్జాతీయ విద్యారంగ రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, ఏపీలో లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. ఆట ఆధారిత పాఠ్యాంశాలు, ఏఐ ఆధారిత పరిష్కారాలు, ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ వంటి వినూత్న కార్యక్రమాల ద్వారా 21వ శతాబ్దపు నైపుణ్యాలకు విద్యార్థులను సన్నద్ధం చేయడమే తమ లక్ష్యమని లోకేష్ వివరించారు. మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో క్రికెట్ విక్టోరియా ఎగ్జిక్యూటివ్లతో లోకేష్ సమావేశమయ్యారు. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ద్వారా క్రీడాకారులను ఐపీఎల్ స్థాయికి తీసుకెళ్తున్నామని తెలిపారు. ఏపీ విక్టోరియా క్రికెట్ క్రీడాకారుల కోసం ఉమ్మడి శిక్షణా శిబిరాలు, స్నేహపూర్వక మ్యాచ్లు నిర్వహించే అంశాన్ని పరిశీలించారని విజ్ఞప్తి చేశారు. క్రికెట్ విక్టోరియా ప్రతినిధులు భారత్లో క్రికెట్ అకాడమీ ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు వెల్లడించారు. చివరగా నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో నిర్వహించనున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ 2025కు హాజరై ఏపీలో పెట్టుబడి అవకాశాలను ప్రత్యక్షంగా తెలుసుకోవాలని మంత్రి ఆస్ట్రేలియన్ పారిశ్రామికవేత్తలకు విజ్ఞప్తి చేశారు.